నమస్కారం. ఇవాల్టి మన చర్చ మ్మ్, అందరూ తరచూ వినే మాటే, అరటిపండ్లలో రేడియేషన్ ఉంటుందా? ఇది నిజమా లేక అపోహ? ఈ విషయం మీద వచ్చిన అరటిపండ్ల రేడియేషన్ ఒక అపోహ నివృత్తి అనే ఒక ఆసక్తికరమైన వివరణ ఆధారంగా దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ రేడియేషన్ ఏంటి? ఎంత ఉంటుంది? ఆ, ముఖ్యంగా దీనివల్ల మన ఆరోగ్యానికి ఏమైనా సమస్యుందా? ఇవన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. సరే, మొదలు పెడదామా? చెప్పండి, అరటిపండ్లు నిజంగానే రేడియో ధార్మికతను కలిగి ఉంటాయా?
ఆ, అవునండి, సాంకేతిక పరంగా చూస్తే అది నిజమే. అరటిపండులలో పొటాషియం ఎక్కువ ఉంటుందని మనందరికీ తెలుసు కదా.
అవునవును, పొటాషియం ఎక్కువగానే ఉంటుంది.
అయితే ఈ సహజంగా దొరికే పొటాషియంలో చాలా చాలా చిన్న